మాతృభాష పైన ప్రేమ ఉండటం వేరు, మాతృభాష పైన ప్రేమ ఉన్నట్టు నటించడం వేరు. పవన్ కళ్యాణ్ గారు రెండో కోవ. మాతృభాష పైన ప్రేమ ఏ పాటిదో అయింది మనం ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో యూనివర్సల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ నేర్చుకొని పూర్తి స్థాయిలో విద్యార్థిని విద్యార్థులు ప్రపంచ స్థాయిలో గౌరవ మర్యాదలు తెచ్చుకోగలుగుతారు. పేదవాళ్ళు వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మెరుగుతాయి, వాళ్ళ జీవితాలు పూర్తి స్థాయిలో మారిపోతాయని ఆలోచించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం తీసుకొస్తే మాతృభాషను కూడా కంటిన్యూ చేసుకుంటూ స్కూల్స్లో మట్టి కొట్టుకొని పోతారు, మట్టి కొట్టుకొని పోతారని మాట్లాడాడు. అమ్మో ఈయనను చూసి ఎంత పిచ్చి ప్రేమ తెలుగు అంటే అది ఇది అనుకున్నాం. తీరా అధికారంలోకి వచ్చాక హిందీని నేర్చుకోరా, హిందీ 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 ఏమి హిందీని నేర్చుకోరా అన్నట్టు హిందీ మీద రుద్దుతా ఉన్నాడు. ఇదేందో అర్థం కావట్లా. ఐదు వేల సంవత్సరాలు పురాతనమైన భాష తమిళనాడు వాళ్ళు, వాళ్ళు తమిళ్ వాళ్ళు మాకు వద్దా అని దండం పెడుతున్నారు. రెండు వేల సంవత్సరాల క్రితం భాష మనది, పురాతనమైన భాష మనది, మనము దండం పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటే మన మీద రుద్దుతూ ఉన్నారు మన పవన్ కళ్యాణ్ గారు లేకపోతే లోకేష్ గారు. ఇట్లా పూర్తిగా కన్నడిగులను ఇక్కడ నేను ఎగ్జాంపుల్ చూపిస్తున్నా. కన్నడిగులు కేవలం హరహర వీరమల్లు, హరిహర హరహర ఆ సినిమా పేరు కూడా నాకు ఐడియా లేదు. Because ఎందుకంటే ఆయన అసలు ఆ సినిమా కాదు కదా, ఆయన్ని ఫాలో కావటమే నాకు ఇష్టం లేదు అసలు. పొలిటికల్గా ఏదో ఫాలో అవుతున్నాం కాబట్టి మనందరం జగన్మోహన్ రెడ్డి గారి పొలిటికల్ సపోర్ట్గా ఉండాలి కాబట్టి పూర్తి స్థాయిలో ఏం చేస్తున్నారో చూస్తున్నాం తప్పితే నాకు వీళ్ళు పూర్తి స్థాయిలో ప్రభుత్వం వచ్చిన దగ్గర నాకు అసలు ఇష్టమే పోయింది వీళ్ళ మీద. వీళ్ళు చేసే పనులు చూసి మరీ ముఖ్యంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా ఏదైతే ఈ వీరమల్లు సినిమా రిలీజ్ అవుతుంది కర్ణాటకలో, కర్ణాటకలో థియేటర్ దగ్గర వాళ్ళ అభిమానులు తెలుగులో ఫ్లెక్సీలు పెట్టారు తెలుగు భాషతోటి. వెంటనే కన్నడిగులు వచ్చేసి ఏయ్ తమిళ కన్నడ ఏది భాష తెలుగులో పెడతారా మీరు ఐదు అని చెప్పి రచ్చ రంబోలా చేశారు. అక్కడున్న అభిమానులు అన్న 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 తీయొద్దు తీయొద్దు అన్నాగా మొత్తం ఫ్లెక్సీలను చించి పడేశారు. ఒకసారి చూడండి ఆ వీడియో. ఆ కన్నడ వాళ్ళకి అంత ప్రేమ వాళ్ళ మాతృభాష పైన. చూసారుగా, కేవలం తెలుగు భాష పైన ఏదైతే ద్వేషంతో వాళ్ళు చేయట్లా ఇదంతా. మా భాష మాకు కావాలి, మా భాష మా రాష్ట్రంలో మా భాషే కనపడాలి అని చెప్పి పూర్తి స్థాయిలో వాళ్ళ మాతృభాష పైన ఉన్న ప్రేమతోటి మాకు పరాయి భాష వద్దు అనేది వాళ్ళు వాళ్ళు అక్కడ చూపించారు. అట్లని చెప్పి తెలుగు మీద వాళ్ళు ఏం ద్వేషం చూపించట్లా.
ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఇదే సినారియోని ఎందుకు ఎందుకు చూడలేకపోతున్నారు? హిందీ అనేది ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా బతకే లాంగ్వేజా? మన దేశంలో అదొక లాంగ్వేజ్. హిందీ బతికితే దేశంలో తిరుగుతాం, అంతమించి అది కూడా సౌత్ ఇండియాలో తిరగలేము, నార్త్ ఇండియాలో బతకగలుగుతాం హిందీ అయితే. మరి ప్రపంచంలో వివిధ చోట్లకి వెళ్ళాలన్నప్పుడు ఎక్కడికి వెళ్తాం? హిందీ అనేది అన్ని చోట్ల పనికొచ్చిద్దా? వీరమల్లు సినిమా జస్ట్ ఫ్లెక్సీలకే కన్నడిగులు తీసి పక్కన పడేశారంటే మన ఆంధ్రాలో ఎందుకు మీరు అంత ఇంపో ఇంపోజ్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ఎందుకు అంత బలవంతంగా మీరు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు? హిందీ మీద ఎందుకు ఇప్పటికిప్పుడు అంత ప్రేమ పుట్టుకొచ్చింది మీకు? సౌత్ ఇండియాలో వివిధ రాష్ట్రాలు ఎవరి హక్కులు వాళ్ళ మాతృభాష కోసం వాళ్ళు పోరాడుతుంటే మన రాష్ట్రంలో నాయకులు మాత్రం హిందీకి మాత్రం స్వాగతం తెలుపుతూ ఉంటే బాధ కలుగుతూ ఉంది. నన్ను నేను మొన్న ఒక లాంగ్వేజ్ మొన్న నారా లోకేష్ గారి ట్వీట్ చూశాను. ఎవరిష్టం వచ్చిన బట్టలు వాళ్ళు వేసుకోవచ్చు, ఎవరి ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు భాష మాట్లాడవచ్చు, ఐదని ఏదో కవర్ చేసే మాటలు మాట్లాడారు. మొన్న ఏదో హిందీ నేషనల్ లాంగ్వేజ్ అన్నాక ఆయన డ్యామేజ్ అయిద్దని చెప్పి ఈ మాట మార్చారు. పవన్ కళ్యాణ్ గారు ఆ డ్యామేజ్ కూడా పట్టించుకోవట్లేదు, హిందీకి అంత స్వాగతం తెలుపుతా ఉన్నాడు ఆయన. ఏమనుకోవాలా?